ఈరోజు మనము ఈ వీడియోలో A P TET D S C two thousand twenty ఫోర్కి సంబంధించి కొన్ని విషయాలు, ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకుందాం. అది ఏంటి అంటే వ్యాలిడిటీకి సంబంధించి, connected to validity of TET certificate. TET certificate validity ఎన్ని రోజులు ఉంటుంది, ఏంటి అనేది అందరికీ చాలా డౌట్ ఉంటుంది. అంటే గతంలో tet క్వాలిఫైడ్ అయ్యి ఉన్నటువంటి వాళ్లకు మళ్ళీ రాయాల్సిన అవసరం ఉంటుందా, లేదంటే అదే సర్టిఫికేట్ అయినా వ్యాలిడ్ అవుతుందా అనేటువంటి డౌట్ ఉంటుంది. ఆ డౌట్ ఎస్జిటికి కావచ్చు, లాంగ్వేజ్ పండిట్స్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్స్ కావచ్చు, సో వీటన్నిటికీ, అలాగే టీజీటీ కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి మనము నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఒక TET notification A P TET two thousand twenty ఫోర్లో ఉన్నటువంటి ఒక కాలంను మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ మీరు గమనించవచ్చు, validity period of TET certificate marks memo or marks memo అని ఇచ్చాడు. A P TET certificate marks memo shall remain valid, shall remain valid అన్నాడు, అంటే ఖచ్చితంగా వ్యాలిడ్ అని. అది accordance with N C T E. So N C T E guy guidelines dated తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఒకటిన కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది ఎన్సిటిఈ వచ్చేసి నేషనల్ కరికులంకి సంబంధించినటువంటి డిపార్ట్మెంటు. సో తొమ్మిది తేదీ తొమ్మిదవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఒకటి amended by the government in G O M S number sixty nine. So G O number sixty నైన్లో కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది తొమ్మిదవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో. ఆ ప్రకారము వచ్చేసి ఇది జీవో వచ్చేసి ఎప్పుడు వచ్చింది అంటే ఇరవై ఐదు పది ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఒకటి అనమాట. So the validity of the validity of TET qualifying certificate acquired prior, ఇక్కడ బాగా గమనించాలి, ప్రియార్ ప్రియార్ అంటే ముందు అనమాట, prior to nine six two thousand twenty one. So మనకు ట్వంటీ వన్లోనే జరిగింది అనుకుంటా tet కూడా, లాస్ట్ tet. సో ఈ ఈ tet కంటే ముందు, అంటే ఈ tet నుండి సహా ఈ tet కంటే ముందు కూడా క్వాలిఫై అయినటువంటి వచ్చినటువంటి వాళ్ళు qualifying certificate acquired prior to nine G six zero Nine zero six two thousand twenty one shall be life time life time as per G O number G O M S number sixty nine dated on twenty five ten two thousand twenty one. So this certificate will also be made available in DigiLocker from date and time tet result. So ఆ సర్టిఫికేట్ మనకు ఆన్లైన్లో కూడా ఉంటుంది కాబట్టి ఈ ముందు క్వాలిఫై అయినటువంటి వాళ్ళ సర్టిఫికేట్ కూడా చెల్లుతుంది. రెండు వేల ఇరవై ఒకటి కంటే ముందు వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఒకటి కూడా క్వాలిఫై అయినటువంటి వాళ్ళు, అంత ముందు రాసి క్వాలిఫై అయినటువంటి వాళ్ళు షెల్ బీ లైఫ్ టైం అన్నాడు. So the qualifying certificate acquired prior to nine six two thousand twenty one shall be life time అన్నాడు. Validity, the validity of TET qualifying certificate acquired prior to nine six two thousand twenty one shall be, అంటే షల్ బీ యూజ్ చేశాడంటే అది గ్యారంటీ, ఖచ్చితం అనేటువంటిది చెప్తుంది. కాబట్టి వరీ కావాల్సిన అవసరము లేదు. ఇది క్లారిటీగా మనకు tet నోటిఫికేషన్లో ఉన్నటువంటిది. మార్క్స్ పెంచుకోవాలంటే మళ్ళీ మనము రాయొచ్చు అనమాట. So qualifying marks community wise మనకు మామూలు ఇంతకుముందు తెలిసినటువంటిది. ఓసీ వారికి అయితే సిక్స్టీ పర్సెంట్ రావాలి, బీసీ వారికి అయితే fifty percent, S C S T and differently abled P H and ex service మ్యాన్కి అయితే forty percent. So pass marks టెట్లో రావాల్సినటువంటివి. సో నూట యాభైకి ఉన్నటువంటి sixty percent, fifty percent, forty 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 percent marks ఆ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. ఇది క్లారిటీ. అంటే TET certificate life time validity ఉంటుందా లేదా అంటే ఉంటుంది అని క్లియర్గా చెప్పొచ్చు. ఇది చాలామంది డౌట్ పడుతూ ఉన్నారు. సో వారి కోసమే ఈ వీడియో. సో ఈ వీడియోలో ఇంకా మనము ఇంగ్లీష్కు సంబంధించినటువంటి టాపిక్స్, dsc dsc ఇంగ్లీష్కి సంబంధించిన టాపిక్స్, అలాగే ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించిన టాపిక్స్ కూడా త్వరలో స్టార్ట్ అవుతాయి. సో ఫాలో కండి. That's all today's. All the best.